కసి తీర్చుకున్న నౌకరు. ఒక ఊళ్ళో ఒక జమీందారు ఉండేవాడు. అతను పరమ కర్కోటకుడు. అతను తన వెంట అన్ని చోట్లకు ఒక నౌకరును తీసుకెళుతూ ఉండేవాడు. ఆ నౌకరును జమీందారు అతి దుర్మార్గంగా హింసిస్తూ ఉండేవాడు. ఏదో ఒక వంకపెట్టి ఆ నౌకరు తల మీద చరిచి చావగొడుతూ ఉండేవాడు. ఒకసారి ఆ జమీందారు గుర్రమెక్కి పొరుగూరికి బయలుదేరాడు. జమీందారులాగే గుర్రం కూడా బాగా పుష్టిగా ఉండేది. జమీందారు నౌకరుకు మాత్రం ఒక బక్క చిక్కిన గుర్రం ఇచ్చాడు. జమీందారు గుర్రం దర్జాగా నడిచేది. కానీ నౌకరు గుర్రం మటుకు బలహీనంగా కాళ్ళీడ్చుకుంటూ నడిచేది. వెళ్ళిన పని ముగించుకుని ఇద్దరూ గుర్రాలెక్కి ఇంటి దారి పట్టారు. కొంత దూరం రాగానే ఆకాశం నిండా మబ్బులు కమ్ముకున్నాయి. అంతలోనే వర్షం మొదలయ్యింది. జమీందారు నౌకరుతో, ఒరే, మన గుర్రాలను దౌడు తీయించాలి, లేకపోతే నిష్కారణంగా తడిసిపోతాం అంటూ తన గుర్రాన్ని అదిలించాడు. అది వెంటనే శరవేగంతో పరిగెత్తసాగింది. అయితే నౌకరుది మాత్రం బక్క గుర్రం కనుక ఎంత ప్రయత్నించినా అది అందుకోలేకపోయాడు. అతన్ని అందుకోలేకపోయాడు. అది చూసిన జమీందారుకు పట్టరాని కోపం వచ్చింది. నీ వెధవ గుర్రం అలా కుంటుతుందేమిట్రా, త్వరగా పద అని అతను కేకలు పెట్టాడు. నౌకరు వినయంగా, దొరా, తమకు తెలుసు కదా, నా గుర్రానికి అంత శక్తి లేదు. అది మీ గుర్రంతో సమానంగా ఎలా దౌడు తీస్తుంది అన్నాడు. నువ్వు దాన్ని సరిగా గడ్డి మెయ్యనివ్వటం లేదన్నమాట. తప్పు నీదైతే గుర్రం గురించి ఫిర్యాదు చేస్తావేమిటి అంటూ జమీందారు యథాప్రకారం నౌకరు నెత్తిన ఒక చరుపు చరిచాడు. ఒక వంక వానలో తడుస్తున్న నౌకరు అతను కొట్టిన దెబ్బకు గుర్రం మీద నుంచి జారి పడకుండా తమాయించుకుని మౌనంగా దెబ్బల బాధ భరించాడు. అయితే జమీందారు చాలా పిరికివాడు. అతనికి వర్షమన్నా ఉరుములన్నా పిడుగులన్నా చచ్చేంత హడలు. ఆ సంగతి నౌకరుకు తెలుసు. నౌకరును కొట్టిన మరుక్షణం ఆకాశంలో పెద్ద మెరుపు మెరిసింది. వెంటనే జమీందారు భయంతో గట్టిగా కళ్ళు మూసుకున్నాడు. ఆ క్షణంలోనే పిడుగు పడ్డ చప్పుడయ్యింది. అదే అదనుగా నౌకరు తన చేత తన చేతనున్న కర్రతో జమీందారు తల మీద వెనక నుంచి బలంగా ఒక దెబ్బ కొట్టాడు. కళ్ళు మూసుకున్న జమీందారు అది పిడుగుపాటే అనుకుని కళ్ళు తెరవకుండా తన ముఖాన్ని గుర్రపు జూలులో దాచుకున్నాడు. ఇక అక్కడ నుంచి మెరుపుల పిడుగుల తాకిడి కొనసాగింది. అలా జరిగినప్పుడల్లా ప్రతిసారి నౌకరు తన యజమాని తల మీద కర్రతో కసితీరా కొడుతూ పోయాడు. చివరకు జమీందారు స్పృహ తప్పి గుర్రంపై నుంచి కింద పడిపోయాడు. ఆ తరువాత నౌకరు తన గుర్రం దిగి నేల మీద పడి ఉన్న యజమాని దగ్గరే కూర్చున్నాడు. తనను హింసించే యజమాని మీద కక్ష సాధించినందుకు అతనికి చాలా తృప్తి కలిగింది. కాసేపటికి వర్షపు జల్లుతో జమీందారుకు మెలకువ రావటం గమనించిన నౌకరు అతని పక్కనే తాను కూడా మూర్ఛ వల్ల బిగుసుకుపోయినట్టు పడుకున్నాడు. మూర్ఛ నుంచి తెప్పరిల్లిన జమీందారు తన నౌకరు కేసి చూస్తే పిడుగు దెబ్బ నుంచి కోలుకోనట్టే కనబడింది. అతను నౌకరును కుదిపి లేపాడు. నౌకరు కళ్ళు నులుముకుంటూ లేచి, బాబుగారు, ఏమయ్యింది? మొదటి పిడుగుపాటుకే నేను మూర్ఛపోయినట్టున్నానే అన్నాడు. జమీందారు దర్పంగా మీసాలు దువ్వుకుంటూ, నీ వంటి పిరికి సన్నాసిని నేనెక్కడా చూడలేదు. కేవలం ఒక్క పిడుగు వల్లనే నీ ప్రాణం కడబట్టింది. నన్ను చూడు, నా మీద పది పిడుగులు పడినప్పటికీ నేను చిక్కు చెదరలేదు. అది నీకు నాకు తేడా అన్నాడు విజయగర్వంతో. చిత్తం, పదండి ఇంటికి పోదాం అన్నాడు నౌకరు దుష్టుడైన యజమానిని తనివి తీరా కొట్టినందుకు లోలోపలే నవ్వుకుంటూ.
పొరుగువాళ్లకు లాగే chandamamakathalu. Janaki Parvati ఇరుగు పొరుగు ఇళ్ళాళ్ళు. పార్వతి తెలివైనది. ఉన్నంతలో సంసారం పొదుపుగా గడుపుకుని వస్తూ సుఖజీవనం చేస్తున్నది. జానకి అసూయాపరురాలు. తాను పార్వతి కన్నా వైభవంగా ఉండాలనుకునేది. అందుకోసం ఆమె ఖరీదైన సామాన్లు కొని తన ఇంటిని అందంగా అలంకరించేది. అయినా పార్వతి తెలివిగలది, పొదుపరి కావటం చేత ఆమె ఇల్లే ఎక్కువ వైభవంగా ఉండేది. జానకి అసూయ భరించలేక తన భర్తను ఉపాయం అడిగింది. ఆమెతో విసిగి ఉన్న భర్త, పొరుగు వాళ్లను మించాలని నువ్వు కొంప గుండం చేస్తున్నావు. ఇక నుంచి ముందుగా నువ్వు ఏమీ కొనకు. పక్క వాళ్ళు ఏదన్నా కొనేదాకా ఆగి నువ్వు అదే కొను. అప్పుడు మనం వాళ్ళతో సమానంగానైనా ఉండగలుగుతాం అని సలహా ఇచ్చాడు. భర్త చెప్పినట్టు చెయ్యటం మొదలుపెట్టినాక జానకికి కాస్త మనశ్శాంతి లభించింది. ఆమె ఇప్పుడు పార్వతితో సమంగా ఉండగలుగుతున్నది. జానకికి పార్వతికి కూడా పిల్లలు లేరు. కానీ ఆ విషయమే వాళ్ళు బెంగ పెడుతున్నట్టు ఎప్పుడూ కనిపించలేదు.
పిల్లలు పుట్టరేమోనని దిగులు పడే వయస్సు కూడా కాదు వాళ్ళది. అయితే వాళ్ళ ఊరికి ఒక సాధువు వచ్చి అందరికీ సహజమైన కోరికలు తీరేలాగా ఆశీర్వదిస్తున్నాడని తెలిసి పార్వతి ఆ సాధువును చూడబోయింది. పార్వతి వెళుతున్నదని తెలిసి జానకి కూడా ఆమె వెనకనే వెళ్ళింది. ఇద్దరూ సాధువును పూజించారు. సాధువు వాళ్లను కనికరించినట్టు కనబడి ఇద్దరికీ మాత్రం మంత్రం చెప్పి, దీన్ని జపించుతూ పోతే మీలో గాఢంగా ఉన్న కోరిక తీరుతుంది అన్నాడు. ఇద్దరూ ఇళ్లకు వచ్చేశారు. పార్వతి గదిలో కూర్చుని తనకు పండులాంటి కొడుకు కలగాలని కోరుకుంటూ మంత్రం జపించసాగింది. జానకికి పెద్ద చిక్కు వచ్చి పడింది. మంత్రం చదివి పార్వతి ఏం కోరుకుంటున్నదో తనకి తెలియదు. తనకు తెలిసినదల్లా పార్వతితో సమంగా జీవించడమే. అదే ఆమె భర్త ఇచ్చిన సలహా. అందుచేత ఆమె పార్వతికి జరిగినట్టే తనకు జరగాలని కోరుకుంటూ మంత్రం జపించింది. కాలక్రమాన పార్వతికి పండంటి కొడుకు కలిగాడు. మంత్ర ప్రభావం వల్లనేమో జానకి కూడా పండంటి కొడుకును కన్నది. జానకి మంత్రాన్ని ఎంత తెలివిగా ఉపయోగించుకున్నది తెలిసి భర్త ఆమెను ప్రశంసించాడు. తాను అలా చేయటానికి కారణం తన భర్త సలహాయే కనుక జానకి తన భర్తను ప్రశంసించింది. ఇలా ఉండగా ఒక రాత్రి దొంగలు పడి పార్వతి ఇల్లు దోచేశారు. ఆ రాత్రే జానకి ఇంట కూడా దొంగలు దోపిడీ జరిగింది. ఈ దోపిడీ వల్ల పార్వతికే ఎక్కువ నష్టం. ఎందుకంటే ఆమెకు అండగా ఉండదగిన సంపన్నులెవరూ లేరు. ఈ నష్టం కూడటానికి ఆమెకు అనేక సంవత్సరాలు పడుతుంది. జానకికి అలా కాదు. ఆమెకి ఎంతో అండ ఉన్నది. ఆమెకు కలిగిన నష్టాన్ని ఆమె బంధువులు క్షణాల మీద సరిచేయగలరు. కానీ మంత్రప్రభావం వల్ల కాబోలు ఒక్కరూ ఆమెకు సాయం రాలేదు. వరం బెడిసికొట్టింది. పార్వతి పడ్డ కష్టాలన్నీ తాను కూడా పడుతూ పార్వతికి ఇంకా ఎలాంటి కష్టము రాకూడదని రోజు వెయ్యి దేవుళ్లకు మొక్కుకోసాగింది.